ప్రభాస్ హీరోగా మారుతి డైరెక్షన్ లో తెరకెక్కిన భారీ budget pan India movie Raja Saab. Horror thriller genre లో తెరకెక్కిన ఈ మూవీ సంక్రాంతి బరిలో మొదటి సినిమాగా ల్యాండ్ అయింది. మిక్స్డ్ టాక్ తెచ్చుకుంది. కలెక్షన్స్ లోనూ వెనక పడిపోయింది. దీంతో ఈ మూవీ రిజల్ట్ పై ప్రభాస్ ఎలా ఫీల్ అవుతున్నాడనే క్యూరియాసిటీ జనాల్లో ఉంది. ఇప్పుడు ఆ క్యూరియాసిటీకి తెరపడేలా రాజాసాబ్ రిజల్ట్ పై ప్రభాస్ రియాక్షన్ ఏంటనేది చెప్పేసింది ఈ మూవీ హీరోయిన్ నిధి అగర్వాల్. తాజాగా ఓ ఇంటర్వ్యూకి వెళ్లిన నిధి అగర్వాల్ ప్రభాస్ గురించి ఇంట్రెస్టింగ్ విషయాలను పంచుకుంది. ప్రభాస్ ఎటువంటి రాజకీయాల్లో తలదూర్చడంటూ చెప్పుకొచ్చింది. తన పనేదో తాను చేసుకుపోతాడని, ఫేక్ గా ఉండలేడంటూ చెప్పుకొచ్చింది. ప్రభాస్ చాలా మంచి వ్యక్తి అని, ఆయనంత హుందాగా తాను ఉండగలనా అని తనను తాను పలు సందర్భాల్లో ప్రశ్నించుకున్నట్టుగా చెప్పుకొచ్చింది. అంతేకాదు, ప్రభాస్ ది చిన్న పిల్లాడి మనస్తత్వమని, ఎంతో నిష్కల్మషంగా ఉంటాడని, ప్రేమగా మాట్లాడతాడని నిధి అగర్వాల్ చెప్పుకొచ్చింది. ఎవరు కలిసినా తాను ఓ స్టార్ అన్న విషయమే మర్చిపోయి ప్రభాస్ మాట్లాడతారంటూ చెప్పుకొచ్చింది. ప్రభాస్ దేనికి లెక్క చేసుకోడు, కమర్షియల్గా ఉండడం రాదు, పైగా తనకు ఎటువంటి పిఆర్ టీం లేదు. తనతో పనిచేశాక ఆయనపై గౌరవం మరింత పెరిగింది. నా జీవితంలో నేను కలిసిన అత్యంత మంచి వ్యక్తి ప్రభాసే. సినిమా కోసం తన వంతు కృషి చేస్తాడు, దాని రిజల్ట్ గురించి అస్సలు పట్టించుకోడు అంటూ ప్రభాస్ గురించి నిధి అగర్వాల్ గొప్పగా చెప్పుకొచ్చింది.